తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సుమారు 7 నెలలు అయింది. 7 నెలలైనప్పటికీ కూడా సూపర్ 6లో పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంకా 1-2 త్వరలోనే చేస్తాము. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయడంలో కానీ, గ్రామీణంలో సిమెంట్ రోడ్లు వేయడంలో కానీ, మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉండబడిన ప్రతి ఒక్క రోడ్డులో గుంతలు పూడ్చడం జరిగింది. ఎక్కడ కూడా రాష్ట్రంలో గుంతలు అనేది లేదు. గతంలో ఉండబడిన పరిస్థితి ఉంది. ఇంకా కొన్ని చోట్ల ఉన్నాయి, పని జరుగుతూ ఉంది. రాష్ట్రము తిరోగమనం నుంచి పురోగమనం వైపు పయనిస్తూ ఉంది. మన చంద్రబాబు గారి నాయకత్వంలో అనుభవం ఉండబడిన లీడర్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా విపరీతంగా సహకరిస్తుంది. గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు ఎప్పుడు కూడా ఇంత భారీ స్థాయిలో నిధులు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి కేటాయించిన సందర్భం లేదు, దాదాపు ఒక 10-15 సంవత్సరాల నుంచి కూడా. కానీ ఈసారి కేంద్ర ప్రభుత్వము మరి రాష్ట్రాన్ని విడిపోయిన రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన కారణంగా వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో అమరావతికి నిధులు వేయడము, పోలవరానికి నిధులు వేయడము, విశాఖ సిమెంట్ ఫ్యాక్టరీ అమ్మాలనుకున్న ఫ్యాక్టరీని నిలబెట్టి 11,000 కోట్ల రూపాయల నిధులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత గ్రేటు, ఎంత గొప్ప సంగతి అనేది ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంత భారీ స్థాయిలో జరుగుతుంది. రాష్ట్రంలో విపరీతంగా ఇండస్ట్రీస్ డెవలప్ చేయాలా, రాష్ట్రంలో ఇంకా ఇంకా భారీ స్థాయిలో ఇండస్ట్రీస్ పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారికి ఉండబడిన అనుభవం కారణాల రీత్యా ఆయన ప్రపంచంలో ఉండబడిన వ్యాపారస్తులందరూ కూడా దావోస్లో మీటింగ్ జరుగుతూ ఉండింది. ఆ మీటింగ్కు హాజరైనారు. విపరీతమైన చలి ఉండబడినప్పటికీ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, తెలంగాణ ముఖ్యమంత్రి కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, మన రాష్ట్రం నుంచి ఉన్నతాధికారులు కానీ, లోకేష్ గారు కానీ దావోస్లో జరిగిన 4-5 రోజుల సమావేశాలలో పాల్గొని ప్రపంచ దేశాలలో ఉండబడిన వాళ్ళందరికీ, వ్యాపారవేత్తలందరూ అక్కడికి వస్తే వాళ్ళందరితో కలిసి మీటింగులు, సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఆంధ్ర రాష్ట్రానికి మీరు రండి, అన్ని రకాల మీకు అన్ని రకాల సౌకర్యాలు 15 రోజుల్లో మీకు ఇండస్ట్రీస్ పెట్టుకునేదానికి పర్మిషన్స్ ఇస్తామని నేను చెప్పి వాళ్ళందరూ హామీలు ఇచ్చి వాళ్ళందరినీ ఈ రాష్ట్రానికి రమ్మని పిలవడం జరిగింది. భారీ స్థాయిలో వాళ్ళందరూ వస్తామని చెప్పినారు. గతంలో వస్తామని, ఇక్కడికి వస్తామని పోయిన వాళ్ళు కూడా మానుకొని పోయిన వాళ్ళు కూడా మళ్ళీ వస్తామని, రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పెడతామని చెప్పడం జరిగింది. దాదాపు 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఈ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ పెట్టడానికి సిద్ధంగా ఈ దిగ్గజ వ్యాపారవేత్తలందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. వచ్చేదానికి సుముఖత ఎక్కడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళ అప్లికేషన్ ప్రభుత్వంలో ఇండస్ట్రీస్కు ప్రాసెస్ మొదలైంది. ఎక్కడ కట్టాలా, ఎక్కడ భూమి వేయాలనేది ఇవన్నీ కూడా. ఇంత భారీ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి నిధులను ఆకర్షించి రాష్ట్రంలో ఈ పూర్తి అన్ని రకాల అభివృద్ధి రంగంలో ఈ రాష్ట్రాన్ని నడిపించాలనే ఒక ఉద్దేశంతో కష్టపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే దాంట్లో ముందుకు పోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ యొక్క అభివృద్ధిని గతంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి జరుగుతుందనే సంతోషపడే ప్రజలు ఉంది. యూత్ అందరూ కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాల కోసం చూసుకున్నారు కదా. ఇప్పుడు డిఎస్సి పిలిచినాడు, నర్సింగ్ కొన్ని ఉద్యోగాలు పిలిచినారు, కాంపౌండర్స్ కొన్ని ఉద్యోగాలు పిలిచినారు. ఇప్పుడు దాదాపు 100-150 మంది మన కడప జిల్లాలో తీసుకోవడం జరుగుతుంది ఈ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి. అప్పుడు ఐటీఐ
Information
మనం విడిపోకముందు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఐటీఐ అనే ఒక మొట్టమొదట ఈ ఆంధ్రప్రదేశ్కు అప్పుడు హైదరాబాద్లో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఐటీఐ అనే దాని మీద పెద్ద ఇచ్చి అప్పుడే బిల్ గేట్స్ని కలిసినారు.
Hyderabad
అప్పుడు IT వల్లనే ప్రభుత్వం అభివృద్ధి సాధ్యమవుతుందని అప్పుడే నమ్మిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ITI by I horticulture artificial intelligence అనే దాని మీదకి ఇప్పుడు కాలం పోతుంది, ప్రపంచ దేశాలన్నీ ముందుకు పోతున్నాయి.
artificial AI.
కాబట్టి మరి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దానిని ఇప్పుడు డెవలప్ చేయడం జరుగుతుంది రాష్ట్రంలో. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది. దావోస్ నుంచి అందరికంటే ఎక్కువగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు ప్రామిసెస్ తీసుకొని రావడం జరిగింది. గతంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో జరిపినారు. ఎన్ని వేల కోట్లు వస్తుంది, అన్ని వేల కోట్లు వస్తుందని వాళ్ళందరినీ పిలిచి, దిగ్గజ వ్యాపారవేత్తలందరినీ పిలిపించి వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి దాదాపు 2, 3, 4 రోజులు అక్కడ కూడా వైజాగ్లో జరిగినప్పటికీ కూడా ఆయనకు ఎవరైతే ప్రామిసులు చేసినారో వాళ్ళందరూ ఒక్కడు కూడా రాలే. కారణం ఏముందంటే ఈ రాష్ట్రంలో వారికి వ్యాపారానికి కావాల్సిన అన్ని రకాల ప్రభుత్వం నుంచి ఇచ్చే సౌకర్యాలు ఇచ్చే దాంట్లో ఆయన ఒప్పుకోవడంలే. ఏదైనా ఒక ఇండస్ట్రీ వస్తామంటే దాంట్లో ఒక 10 లక్షల కోట్ల రూపాయలతో పెడతామంటే ఆయనకు కొంత కమిషన్ ఏమి ఇస్తామనే పరిస్థితి ఉంది అప్పుడు.
నాకు తెలిసి అంటారు మనం ఇక్కడ కడపలో కూడా మనము పవర్ ప్లాంట్ పెట్టేదాని, స్టీల్ ప్లాంట్ పెట్టేదానికోసం వాడెవరమ్మా కంపెనీ ఉంది చూడు, పెద్ద కంపెనీ జిందాల్ వానితో బాగా పడినాడని డబ్బులు అడిగితే ఇస్తారు, అందరితో తెచ్చుకుంటారు వాళ్ళు. బాగా అడిగితే వాళ్ళు ఇంకా ఎప్పుడు వాళ్ళ చేతి కింద ఉండాలి. కాబట్టి ఇటువంటి కారణాలతో ఇండస్ట్రీస్ రాకుండా పోయినాయి. ఇండస్ట్రీస్ను గౌరవించే పరిస్థితి కానీ, ఇండస్ట్రీస్ ఆయన తయారు చేసే ఇండస్ట్రీస్ వలన భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అభివృద్ధి పదంలో నడిపించాలనే ఆలోచన ఎప్పుడూ చేయడం లే. కేవలము అధికారం, అధికార అహంభావం, అంతా నాకు తెలుసులనే ధీమా, నేనేదో సరి అంతరామి, నేను అన్నీ తెలిసిన వాడిని.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, సీఎం చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రి లోకేష్ గారు 4 రోజులు దావోస్ పర్యటనలో రాష్ట్రానికి పరిశ్రమలు తేవాలా, రాష్ట్ర జీడిపిని అభివృద్ధి చేయాలా, రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు కల్పించాలా అనే ఒకే సదుద్దేశంతో -6 డిగ్రీల సెంటీగ్రేడ్ చలిలో కూడా 4 రోజులు దావోసులో పర్యటించి రాష్ట్రానికి కావాల్సిన పరిశ్రమలకు సంబంధించి దిగ్గజ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం, మా రాష్ట్రానికి రండి, పరిశ్రమలు పెట్టండి అని ప్రతి ఒక్కరి నుంచి దాదాపుగా 20 లక్షల ఉద్యోగాలు కల్పించే అనేక పరిశ్రమలకు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. గతంలో హైదరాబాద్ సిటీని ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో సైబరాబాద్గా మార్చిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆ రోజు చాలామంది కూడా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ గురించి హేళనగా మాట్లాడినప్పటికీ కూడా ముందు చూపు, విజన్ కలిగిన నాయకుడు కాబట్టి సైబరాబాదు సిటీని ఏర్పాటు చేసి ఈరోజు హైదరాబాదుకు అత్యధిక ఆదాయం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం కేవలం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ద్వారా వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు చేశారు. అదే పద్ధతిలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు నూతన ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్, సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలనే ఉద్దేశంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన పరిశ్రమలన్నీ కూడా తీసుకొని వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పయనింపజేసేదానికి ప్రయత్నిస్తున్నాడు. గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాష్ట్రానికి వచ్చలేదు. చివరకు జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో తన సొంత జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కూడా కాంపౌండ్ వాల్ కూడా నిర్మించలేకపోయినాడు ఉక్కు ఫ్యాక్టరీకి.
అటువంటి ఉన్న 5 సంవత్సరాల కాలము తన రాజభవనంలో ఉంటూ తాడేపల్లిలో బయటికి రాకుండా ఏ పర్యటన ఎక్కడే కానీ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించకుండా, ఎటువంటి పర్యటనలు చేయకుండా, కేవలం అక్కడే కూర్చొని పబ్జీ గేమ్లు ఆడుకుంటా ఎటు ఈ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తెచ్చిన దాఖలాలు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పి 164 సీట్లతో కూటమిని గెలిపించి కేవలం 11 సీట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు, విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు, అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు, ఆవేశం ఉన్న వ్యక్తి లోకేష్. అనుభవం ఆవేశం కలిస్తే ఈ రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి పదంలో పయనిస్తుంది. అమరావతిని పూర్తి చేస్తారు, పోలవరాన్ని పూర్తి చేస్తారు, వైజాగ్ కానీ, కొప్పర్తి పారిశ్రామిక వాడకు కానీ, కర్నూలు ఇండస్ట్రియల్ పార్క్ కానీ పరిశ్రమలన్నీ వస్తాయి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందుతుందని దావోస్ పర్యటన విజయవంతం చేసి ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఆకర్షించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.